కపిలేశ్వర స్వామి తీర్థం, కపిల తీర్థం. కపిల తీర్థం ప్రాంగణంలో అభయాంజనేయ స్వామి వారి ఆలయం. అభయాంజనేయ స్వామి వారి తిరుమల శ్రీవారి లడ్డు తిరుపతి కపిల తీర్థంలో కూడా ఇస్తున్నారు. ఒక లడ్డు యాభై రూపాయలు మాత్రమే. కపిలేశ్వర స్వామి వారి ఆలయం. గోవింద, కాళ్ళు కాలిపోతున్నాయి గోవింద. నమ్మతాల్వార్ ప్రముఖ ఆలయం. ప్రముఖ దేవాలయాల్లోని ఓంకారేశ్వరం, వైద్యనాథేశ్వరం, త్రయంబకేశ్వరం, కృష్ణేశ్వరం, భీమేశ్వరం, కేదారేశ్వరం, మల్లికార్జునేశ్వరం, సోమనాథం, రామేశ్వరం, శ్రీ విశ్వనాథం నమో నమః. చూసారా కపిలేశ్వర స్వామి వారు. నాగపడిగల పువ్వు మీలో ఎంతమందికి తెలుసు ఈ పువ్వు గురించి? పురాతనమైన వృక్షం, ఎంతో పాతైన దేవాలయం. ఓం నమ శివాయ. కపిలేశ్వర ఆలయంలోకి దారి. లక్ష్మీనారాయణ స్వామి వారి కపిల తీర్థం చూసారా? ఎంతో అద్భుతమైన కొండల్లో నుంచి వస్తున్న జలధార కపిలేశ్వర స్వామి కోనేరు. ఎంతో మంది పిల్లలు. అదే ఆలయం, కపిలేశ్వర ఆలయం. ఓం నమో ఈశ్వరాయ. పైన లక్ష్మీ నరసింహస్వామి వారి గుహ. వేణుగోపాల స్వామి వారి ఆలయం. గోవింద గోవింద వేణుగోపాల ఆలయం. దక్షిణామూర్తి నా బొజ్జ గణపయ్య. కపిలేశ్వర స్వామి ప్రధాన ఆలయానికి దారి. ఓం నమో కపిలేశ్వర. ఆ పైన కనిపిస్తుంది కార్తీక దీపం రోజు అక్కడ దీపం పెడతారు. ఆ కనిపిస్తుందా? అది ఆ ప్రదేశంలో పెడతారు దీపం కార్తీక దీపం రోజు. అంతదాకా మనం ఇక్కడ ఇక్కడ చూసుకోవాల్సింది అదే ఆలయం. ఇది దారి. గరుత్మంతుడి మీద విష్ణుమూర్తి, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి. ఆలయంలో ప్రసాదం చూసారా? గోవింద. దక్షిణామూర్తి కపిలేశ్వర స్వామి వారి ఆలయం పార్క్.
ఇందులో ఎన్నో పాత జ్ఞాపకాలు ఉన్నాయి. కట్టిన కొత్తలో, అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం. ఇదే ఆ శివయ్య రూపం. ఓం నమ శివాయ. ఇది లడ్డు కౌంటర్. తిరుపతిలోని కపిల తీర్థం ఆలయం ప్రాంగణంలో తిరుమల లడ్లు మనిషికి నాలుగైనా ఇస్తారు. ఆధార్ కార్డు తీసుకొని యాభై రూపాయలు ఒక లడ్డు. ప్రాంగణంలోని జంగిల్ బుక్ లోపల పెద్ద పార్క్ ఉంటుంది, భలే ఉంటుంది. లవర్స్కు ప్రత్యేకం. ఆంజనేయ స్వామి ఎప్పుడు జనంతో కిటకిటలాడుతూనే ఉంటుంది ఈ ఆలయం, కపిలతీర్థం ఆలయం. నూతనంగా నిర్మిస్తున్న కోనేరు చూసారా? కోనేరు కూడా అద్భుతంగా నిర్మిస్తున్నారు. ఏమైనా దేవస్థానం దేవస్థానమే. ఏమైనా రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టు ఇప్పుడు డబ్బులకి ఏమాత్రం కొదవలేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి. దానికి తగ్గట్టుగానే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు. మేఘావృతమైన ఆకాశం. ఇవేమిటో తెలుసా? తిరుమల లడ్లు తిరుపతి కపిల తీర్థంలో ఇస్తున్నారు. మనిషికి ఎన్ని కావాలన్నా ఇస్తున్నారు. మంచి సువాసనతో గుమగుమలాడిపోతుంది ఈ లడ్డు. కపిల తీర్థం ప్రాంగణంలో కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. నమో వెంకటేశాయ. లడ్డాయ నమః.